త్వం జీవ శరదాం శతం. అయం ముహూర్తః సుముహూర్తో అస్తు. అస్య సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గట్టిమేళమయ గట్టిమేళం సూర్యాదీనాం నవానాం అత్యంత ఆనుకూల్యతా భవంతః భవంతు. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే పద్మామి సుభగే త్వం జీవ శరదాం శతం. అయం ముహూర్త
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. స్వామి అయినా ఒక డోలు ఒక సన్నాయి, ఒక డోలు ఒక సన్నాయి. ఎక్కడైతే భక్తి ఉంటుందో అక్కడ భగవంతుడు ఉంటాడట. స్వామివారి ఈ యొక్క కళ్యాణ మహోత్సవము అత్యంత వైభవంగా భక్తి శ్రద్ధలతో మన సీతారామచంద్రుల వారి దేవస్థానమందు స్వామివారి యొక్క అనుగ్రహంతో అంగరంగ వైభవంగా పెద్దలు సమక్షంలో ఈ యొక్క పవిత్రమైన లోక కళ్యాణం కోసము స్వామివారి యొక్క ఈ దివ్య కళ్యాణ మహోత్సవ కార్యక్రమము అత్యంత భక్తిపూర్వకంగా జరుపుకుంటున్నాము.
జై శ్రీరామ్. ఎందరో భక్తులు తమ వంతు సహాయంగా ఈ యొక్క కళ్యాణ కార్యక్రమానికి సహాయపడినటువంటి భక్తులకు, పెద్దలకు, ప్రతి కుటుంబానికి కూడా ఆ సీతారామచంద్రుల వారి అనుగ్రహం కలగాలని పేరు పేరున అందరినీ వేడుకుంటున్నాము. స్వామివారి దివ్యమైన సుందర కళ్యాణ రూపాన్ని మనం పూర్వజన్మ చేసుకున్నటువంటి పుణ్యఫలం వల్ల స్వామివారు మనం అనుగ్రహించారు. భక్తితో ఏ కార్యక్రమైనా చేసినప్పుడు పరివారం అంతా అటు జనక మహర్షి యొక్క, జనక మహారాజు యొక్క పరివారం అంతా, ఇటు దశరథుని యొక్క పరివారం అంతా కూడా సూక్ష్మ రూపంలో ఈ కళ్యాణాన్ని తిలకిస్తూ వారి ఆశీర్వాదాలను మనకు అందజేస్తారని పెద్దలు అంటారు. ఎక్కడైతే భక్తిపూర్వకంగా చేస్తారో అక్కడ భగవంతుడు సాక్షాత్తుగా వచ్చి ఆ యొక్క చేసేటువంటి కైంకర్యాలన్నీ కూడా స్వీకరిస్తారని నమ్మకంతో స్వామివారి అనుగ్రహం వల్ల ఈ యొక్క కార్యక్రమాన్ని చక్కగా మీ యొక్క సహకారంతో, స్వామివారి అనుగ్రహంతో గత 10 సంవత్సరాల నుంచి మనము స్వామివారి సేవ చేసుకుంటున్నాము. అదేవిధంగా ఈరోజు స్వామివారి కళ్యాణ మహోత్సవం జరుపుకుంటున్నాము. తదుపరి అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. సాయంత్రం 7 గంటలకు స్వామివారు పరివారంగా గ్రామోత్సవానికి బయలుదేరి అందరికీ కూడా దర్శన భాగ్యాన్ని కలుగజేస్తారు. తదుపరి రేపు కార్యక్రమాలు ఉంటాయి. 5వ తేదీ, 6వ తేదీ, 7వ తేదీ, 8వ తేదీ కార్యక్రమాన్ని అందరూ కూడా భక్తి శ్రద్ధలతో జరుపుకుందాము. ఈరోజు మనకి ఈ యొక్క అన్నప్రసాదాన్ని ప్రసాదించినటువంటి భక్తులు శ్రీ కళ్ళ